అని కోతి అద్దో అద్దో.
ఇటు కోతిని అమ్మయ్య పైగా లేదు. కోతి చూస్తున్నానమ్మా.
మొబైల్ అమ్మాయి కవర్లో చేసుకుంటా పోతాను.
కోతుల్ని కోతుల్ని
కొట్టాను.
ఓంగురు రెడ్మిన కొట్టాను ఆపుతాను.
మీరేం లేదు మీ కవరు నీ టెంకాయ
మమ్మ పట్టుకోమమ్మా, కోతులు ఉన్నాయి మమ్మ, పట్టుకోమమ్మా.
నా దాంట్లో తీసుకో.
ఏ ఆడియో అనుకోండు.
నీకే అప్ప కోతులు ఉన్నాయి, నాకు భయం వేస్తుంది.
బావా
ఆటోమేటిక్ ఎక్కడ
షూ ఆడ వదిలేసినావా? ఏ కుమారా, చెప్పులు ఈడే వదులు. టోకను ఏంటివే?
టెంకాయ కొట్టకూడదు అత్త మేము.
వదిలేసి మళ్ళీ ఈడ
ఉందా నాన్న మీకు?
ఆడేసుకో.
జాను జాను ఇట్లా చూడు. కోతులేం నాన్న అట్లున్నాయి
మూడు వీడు కాదు, లోపల పోతేస్తాం.
కోతులు చా అదో నేను మా మా మామకి ఇచ్చేసి కోతులు ఉన్నాయని మామకి ఇస్తే పట్టుకోమని. నాకే భయం అవుతుంది, నాకే భయం అవుతుంది జాను, నాకే భయం అవుతుంది, కోతులు ఉన్నాయి.
పది రోజులు వస్తాం ఏమంటే
ఏడే ఏడే ఇది కూడా ముక్కుతాను.
ఒక్కని ఒక్కని
చూడు చెట్ల చెట్ల మెటి మెటి ముక్కుతుంది.
పదమ్మా పద.
కాదా, మనం ముందర ముక్కు ఇది చేయబడితే అది మూతి పెడుతుంది.
నడుస్తావా చిన్ని?
కాలు నొప్పిస్తున్నాయి.
ఏమమ్మే కోతులకి నాకు చాలా దోస్తి ఉన్నట్లుంది. ఇంకా నీకు ఈరోజు సినిమానేనప్ప, సినిమానే చూపిస్తుంది జాను.
ఏమ్మా నడసలేవా?
అప్ప ఇక్కడ త్రిపుర దగ్గర
నా నడుస్తా అత్త, తిరుపతి కొండ ఎక్కినానత్త ఆ పాప ఎత్తుకొని.
నడసలేవా?
టెంకాయలు ఎన్నన్నా అన్ని కొట్టేసినవే.
అందరూ వట్నీలే.
మొయిలాకు మోసాను చూడు, ఆ పిల్లలు టెంకాయలు మొయిలాకు మోసాను చూడు.
లేదా? అంటే
టెంకాయలు ఉన్నాయి.
బాగలేదులే.
డాడీ నిలబడి డాడీ, నువ్వు కూడా
ఎలా?
ఫోటో తీసుకుందాం డాడీ, సెల్ఫీ. పదమ్మా పదా.
సాధారణంగా ఎక్కేస్తుంది. అది బాగా ఎక్కుతాను. అది ఫస్ట్ అప్పుడు చేసింది ఆపుకొని పోయింది.
గాడి తీసుకున్నాం పడుకున్నారు. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఇదంతా ఎక్కాల్సిందేనా మనం చూసినదంతా కింద వరకు అదంతా లేదనుకుంటే తిరుపతి కొండ ఎక్కుతానే ఫీల్ వస్తాను కదా.
నారాయణ స్వామి.
బాగా అయిపోతుంది ఇది, బాగా అయిపోతుంది ఇది.
మేపిల్ లేదా పాపము, ఎట్లా కడిగినారు చూడు దాన్ని, ఎట్లా తోమినారు తెల్లగా. పదమ్మా పద.
అమ్మ అప్పుడు ఏమంటువే?
నాకంతా మీకు తెలుసు కదా. నాకైతే హ్యాపీగా వచ్చేసినాము.
మీరంతా నరాలు కొట్టుకుంటారు.
సేమ్ ఆ రోజు మన లక్ష్మీ నరసింహస్వామి
పిట్టుగా నడిచి పిట్టుగా
ఏ పద
దారం తగులుకుంటాను దానికి.
పద.
ఏ ముక్కదండి ముక్కుదండి ముక్కుండా
చిన్ని ఆయమ్మ ఫ్లాట్ పైకి పట్టుకొని బుజ్జిని. యారు?
బావ పరిచేస్తా మాట్లాడతావా? మాట్లాడవా?
నువ్వు బాగా పరిచయమే చేయదా?
అదో ఈ పాప నా చెల్లెలు, కాబోయే పెళ్లి కూతురు.
చెప్తానే ఉన్నా బావా, పరిచయం చేయమని చేయనే చేయదు బావా.
మీ బావ మర్దలు లేని ఫీల్ అవుతానండి.
నేను ఉన్నాలే బావా నీకు.
ఎత్తుకుంటావు నవ్వే నన్ను? నవ్వా ఎత్తుకుంటావు నన్ను?
నన్ను ఎత్తుకునే వాళ్ళు ఉంటే చాలని కాసుకున్నాను.
కాబోయే శివుడు ఎత్తుకుంటావు.
కాదు, సన్నగా ఇలా అంటున్నావు కదా, రోజు పది సార్లు ఇట్లా దిక్కుమే.
ఎత్తుకోండి ఎత్తుకోబా. దీన్ని చాలా తోడు ఎత్తుకునేసాను లేబా.
కలంగర కలంగర కలంగర.
పిట్టు పిట్టు చూడు, పిట్టులు దాకా పట్టుకునేది.
కాళ్ళు
అప్పుడే కాలు నొప్పిస్తాను చిన్నడా.
మీరు రెండు పడకూడదు
పట్టింది ముందర పట్టింది ముందర.
కాడు మళ్ళీ ముందు
పక్కన
మా వంతు ఉంది పక్క పట్టుకురా.
పక్కన పట్టుకో, పక్కన నువ్వు ఇట్లా మళ్ళీ.
ఏమమ్మా రాజువాంగ్ కనపల్లా రాణి.
ఇంకో
చిన్న కదా
అయ్యా రెడీగా ఉంది. అమ్మ తల్లి గంగమ్మ తల్లి దగ్గర పోయి
తల్లి గంగమ్మ తల్లి ఎక్కువ.
పెట్టినా గోవిందాకు పోదామంటా అంటే పోయి తీర్చుకున్నావా?
బాబా ఎత్తుకున్నాడు పో చిన్ని. పై కుమార్ చిన్ని ఎత్తుకోడా.
వద్దు మళ్ళీ మళ్ళీ
మళ్ళా అమ్మ దిగేటప్పుడు నేనే
ఎత్తుకోవాలని
అయితే అర్థం
గోవిందా గోవిందా
గోవింద అంటే చెప్పు చాను.
అంటారా ఎత్తేటప్పుడు అంటున్నారా?
ఏం జనం ఉన్నారు కదా,
జై బాలయ్య అంట.
జై బాలయ్య.
యాభై మంది ఉన్నట్లే కనపడలే, ఎక్కేంతరు తెలియలే. ఆ పాపని నువ్వు చూసేపోయింది హాస్పిటల్లో, ఆ పాపని చూసేకపోయింటివి అని చెప్తున్నా.
ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఆడతున్నారని హాస్పిటల్లో.
అప్పుడు ఏమి నువ్వు ఇక్కడ?
నువ్వేమి ఇక్కడ? నువ్వేమి ఇక్కడ?
నేనా మా వాళ్ళతో వచ్చినాను చూడ్డానికి. రా వెళ్దాం, రా వెళ్దాం అబ్బా అని మా ఫ్రెండ్ టెక్స్పోర్ట్ లో వర్క్ చేస్తా అంటే మీ
మేము పోయేసి వచ్చేసింది. కంపెనీలో. బాగున్నారన్నా? పాప పాప ఎక్కడున్నారు ఇప్పుడు?
లంచ్ టైంలో మాత్రమే మీట్ అవుతా అంటే. ఆ పాప బాగున్నావా?
ఎక్కడున్నారు?
అనంతపూర్.
సరేలే, బాగుంటే చాలు. బాయ్.
బాయ్. ఇప్పుడు అక్కడ వర్క్ చేస్తున్నావా?
లేదు, రిజైన్ ఇచ్చేసింది, వదిలేసి అప్పుడే హనుమంతుని.
బాగా గుర్తుపట్టినావు అబ్బా నేను నువ్వు.
నువ్వు నన్ను పట్టలేదా?
మళ్ళా అలా గుర్తొచ్చా, ఓ అక్కడ టెక్స్పోర్ట్లో కదా అని.
అవునా? సరే, బాయ్.
బాయ్.
ఎక్కుమ్మా, ఎక్కు, ఎక్కుతావా ఇంకా?
ఏమంటా? గోవిందా గోవింద జాను.
అందుకుంటా.
నవ్య వీడియో వస్తాయి, లైవ్లో వస్తానా నువ్వు? వద్దంట్లే బావ చెప్పే, వద్దనే బావ. మళ్ళీ అడిగితే వద్దనే, అప్పుడే అట్లానే, మళ్ళీ ఇప్పుడు అట్లానే. ఎత్తుకుంటావా అనే, మళ్ళీ ఇప్పుడు అడిగితే వద్దనే.
ఏం బావ ఎత్తుకోడుతా?
చిన్నగా చిన్నగా వాళ్ళకి అట్లా అడిగితే ఊరికే అయిపోతారు, అడిగితే ఊరికే అయిపోతారు. నువ్వు ఎత్తుకోలేదా అని అడిగా, ఎత్తుకుంది నేను అడిగాను, నీ ఇష్టమని మా వాళ్ళని.
మాకు భయం.
మళ్ళీ అయిపోయిన అడిగితే వద్దులేను. బస్ వస్తుంది
చాలా.
తిరుపతి కొండ ఎట్లా ఎక్కినారు మా అయ్య పాప పాపని ఎత్తుకుని ఎత్తుకుని ఎత్తుకుని.
తిరుపతి ఏంటిరా?
వన్ ఇయర్ అయింది.
నువ్వు ఎత్తుకురా పాపని బాబే. నువ్వు ఎక్కేదే కష్టపడతావా?
నేను నాకు లగేజ్ నాకు తెలియక లగేజ్ వేసుకున్నాను మీ. నాకు బిడ్డ అలసిపోతుంది నుంచి వాటర్ బాటిల్ కొనుక్కొచ్చిన తాగాలని
బాగా బాగా ఇష్టం కదా.
ప్రాణం, ఆ పాపకి ప్రాణం.
ఈ పాటికి ఆడిపోతాండమ్మా.
లైవ్ పెట్టినా నేను, లైవ్ పెట్టినా, లైవ్ పోతాను అట్లే పోతా ఉంటుంది.
మన చేసి ఇంతసేపా?
ఏం చెప్పా, అన్లిమిటెడ్ నెట్, అంత గుడి అంతా కనిపిస్తుంది కదా,
మన వాయిస్
మన వాయిస్ కూడా వినిపిస్తుంది.
మన వాయిస్ లేకుండా షేర్ చేయొచ్చు కదా. సాంగ్, దేవుడి సాంగ్.
అలా కాదు, అది వీడియో షూట్ చేసినప్పుడు.
మనం ఇంటికి వెళ్ళక ఎంతసేపు అవుతుంది?
అర్థమే ఇంకా ఏమీ చేయలేదు, అప్పుడే ఇంటికి అంటాను అవి అని. ఈ ఆటి నుంచి కిందికి మోసుకొని వస్తారంట ఆడోళ్ళు. మరి ఐదు నిమిషాల కింద ఉంటారంటే మీ మేకని వేసుకుని మోసుకొని వచ్చి ఇచ్చిపోతారంట వాళ్ళు మనకి భుజం మీద వేసుకు. ఏమోనమ్మా నేను ఇప్పుడు వచ్చిన నవ్వే చూడు వెనకాల బాగా చూడమే. డైటింగ్ చేయాలంట, పెళ్ళికి స్మార్ట్గా కావాలంట ఎవరో చెప్పి.
ఎవరు చెప్పు? ఎవరు చెప్పు? మా అమ్మ.
నువ్వే రాయలు అట్లా పెట్టాలంటే మీ పెడదామా?
నేనా? ఇప్పుడు కాదు మళ్ళీ.
వచ్చేటప్పుడు పెట్టే, పోయేటప్పుడు పెడతాను మన వీళ్ళు.
విడి విడి చెల్లెలు ఇక్కడ ఈ బాబా ఎత్తుకుంటా కొంతసేపు.
రాదమ్మా.
నువ్వే నడచలేకపోతున్నావు. రాళ్ళు అట్లా పెట్టాలంటనే రాళ్ళు.
అన్నారు కదా, అయితే పెడదాం రా.
ఏ ఏంటికి పెట్టాలో చెప్పు మే త్రిష. అట్లా
పెట్టేసి నువ్వు పెట్టేసాను మంచిగా.
ఏలమా ఎక్కొద్దా మేము, నువ్వేం వెళ్ళిపోతున్నారు వద్దనే మాయప్ప. అవా ఎత్తుకోద్దు పాపము అని అడిగేమో ఇప్పుడు వద్దంటే నేను.
అయిపోయింది.
నాకే మొయ్యాలని ఇష్టం ఉండే, ఏం చేసేది. బాయ్ కొండ గంగమ్మ
నీకు వద్దని పెడతా.
ఏంటికొస్తుంది పిట్టు, ఎత్తుకుని నడుస్తా అంటే డాడీ. నీళ్ళని నీళ్ళు మోపిస్తున్నట్టు ఊరికే.
చల్లగా ఉంది, ఆగలేవు.
అమ్మా కాళ్ళు నొప్పిస్తున్నాయి.
కింద పెట్టుకోలేదా? కాదా అంత బరువు నేను
మా అమ్మ బాగా ఎక్కుతాను.
నేను ఎక్కి
రెండో తిరుపతి బావిలో ఉండేదంటుంది, అంతా చిల్లర పడి ఉంటుందంట బావిలో, మెరుస్తా ఉంటుంది అది జిగజిగా. అమ్మా
నేను అడిగినా సారీ.
వాడు వాడిని వదిలేస్తే వాడు
ఏమన్నా?
అద్దా పుచ్చుకుంటాందని చీర సైడ్కి. చూడు స్వామి ఎట్లా ఎట్లుందని రోడ్డు కదా,
చాలా
చాలా జాగ్రత్తగా రావాలి కదా. పెట్టొచ్చు మే, ఆడంటే ఆడ పెడదామా మనము?
కిట్టు
నేను నడచలేదేమో కిట్టు.
వాడు
ఏ అవి చూడు వే.
ఓ అమ్మా.
అమ్మా ఫస్ట్ పూజకి బుక్ చేసిండ్రంట వీళ్ళు. లేట్ అయిపోయింది. ఇంకేం ఫస్ట్ పూజ అయితేనే బాగా చూసేది దేవుడిని. ఇప్పుడు క్యూ ఉండాలంట. అయ్యో
కాళ్ళు అందుకు వస్తాయి.
ఏమన్నా?
యాడ ఆర్సీఎల్స్
బాయికొండ
గంగమ్మ.
బాయకొండ గంగమ్మ కామెంట్స్ పెట్టారు మీ.
స్వామి చూడు స్వామి.
ఏ ఏ చూసుకున్నారు గాజులు ఉన్నాయి.
ఈ పక్క దీని మీద.
యాన్నా నడిచిన అంతేనా పో.
పడిపోతానా? పడిపోతావు. ఏమి పాప
ఉండనే ఉంటారంట.
జారిపోతావు.
వాళ్ళ బిడ్డ కింద పడుతున్నాం.
ఓ ఓ ఓ పిల్లలారా, అందరు ఇట్లా వస్తున్నారు. ఇవే మనం ఈ పక్క రాద్దాం రాదే, వాళ్ళకి ఎందుకు ఎదురుపోదు. జారవా అని నడచలేకపోతున్నామని. ఎక్కడ సిట్టింగ్ వేసేకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. బాయ్ చెప్తున్నారా మీరు? బాయ్ మళ్ళీ వస్తారా మీరు మళ్ళా? నవ్యా నడుచు, చెయ్యి నొప్పిస్తాను కదా నీకు. ఆ పాపను చూడు ఎంత బాగా నడిపిస్తారు, ఆ పాప చూడు ఎంత బాగా నడుస్తుంది చూడు. ఆ పాప చిన్ని, ఆ పాప చిన్ని నడుస్తానే పాప. ఎప్పుడో ఒకసారి ఎత్తుకుంటారు వాళ్ళు. ఏ ఆ పక్క పోకూడదు చిన్నోడు.
అన్నాడు పది.
మా నాన్న అలసిపోయినాడు మే. అక్కడ వికెట్ డౌన్ లైన్ చూడు. నీ చూడు వాటిల్లో ఉండవన్నీ ఆడ కనిపిస్తుంది, ఈడే ఉంటాయి.
మాట్లాడేస్తానంట. కాళ్ళైతే షేక్ చేస్తాయి.
అవి హైట్ ఉన్నాయి కదా, సైడ్కి రా బండి వస్తాను. జాను మాత్రం ఎంజాయ్ చేస్తాను వ్యూ అంతా.
ఎత్తుకోలేకపోతున్నాడు మా అయిపో పాపం, నా చేత కదా. అమ్మా జాను అంటే ఎత్తుకోమా, జాను అంటే ఎత్తుకో. సేపు మా అయిపోకి ఇచ్చేసి వాడిని ఎవరికన్నా ఇచ్చే. ఆ పాప ఎత్తుకోలేదు.
నన్ను ఎత్తుకునే వాళ్ళు ఉంటే చాలా కాసుకున్నారు.
అదో మామూలు నాకు ఎత్తుకోమను. చీమలు ఉన్నాయమ్మా, వాంచేస్తాయి. ఏమిటికో మాట్లాడుతున్నారు. ఇచ్చేపో.
పోతా పోతా పోతా.
గుండు చేపిస్తాడు, గుండు చేపిస్తాడంట.
పడతా janu sree.
కానీ నా చేత కాలేజ్ జాను ఎత్తేకి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఫోన్లు లోపలికి అలౌడ్ లేదంట అని కౌంటర్ చెప్పురే.
ఎక్కడ పెట్టాలా? ఎక్కడ పెట్టాలా? ఇంకొన్ని తాగు నాన్న, నాన్న ఇంకొన్ని తాగు, ఇంకొన్ని తాగు.
అమ్మా అలసిపోతావేమమ్మా. చాలు కాడికి ఇంకా పోలేదులే, ఉండు పోదాము.
అది తాగు కొంచెం చల్లగా.
ఇప్పుడు ఏమొద్దుండు, అయిపోని.
అటు ఎట్లా కాదు.
కుంకుమ అంతా కారిపోయిందని నాకు
ఎవరికి? పోయేటప్పుడు తీసుకుందాం మనము. పోయేటప్పుడు ఇప్పుడు అక్కడ పైన ఉన్నాయి, పైన మనం అక్కడ వెనక తీసుకుందాం, సరేనా?
చేంజ్ ఉందా? పదకొండు రూపాయలు పదమూడు పైసలు. నాకైతే నా మూతే కాదు, ఆడోళ్ళు ఎత్తుకొని పోతారంటివి.
అవునా?
నాలుగు గంటలకు అంత అయిపోతుంది కదా, మూడు గంటల నాలుగు గంటలకు
అయి- అయిపోతుంది. ఊరికి పోయేదే లేటు. ఎట్లా ఎట్లా వస్తావు?
ట్రైన్ బుక్ చేస్తున్నా కదా మదనపల్లి.
ఆ, ఎట్లా రా? లగేజ్ ఉంది, లగేజ్ ఉంది, శనక్కాయలు ఇంకా ఆ, లగేజ్ ఉంది, వేసుకొని పోదు.
ఉంది కదా.
ఆ?
ఇప్పుడు అయ్యలేదు, ఇప్పుడు అయ్యలే.
ఆ? మళ్ళీ ఎప్పుడు వచ్చేసి పోదు. నాలుగు గంటల కాడ అయిపోదు. రా డాడీ,
ఇట్లా చీకి చీకి
ఈ పాపనంటే ఎత్తుకో,
పట్టుకోపో, పట్టుకోపో, పట్టుకోపో.
పట్టుకోపో.
కొడతాము
యాడ ఏమందిలే,
మనం పట్టుకుంటా అంటే ఇప్పుడు.
ఆయన మీద కొట్టు ఇదే కదా
నీళ్ళకి పట్టుకుంటాడంట, భయం అవుతుందా?
పిల్ల
గుమ్ముతుంది అది. నువ్వు అట్లా అనుకుంటున్నావు, గుమ్మేస్తుంది అది. మైమనే పట్ల ఆపుతుంది దాన్ని. చూడు, ఇడిస్తే చాలు చేద్దామని అది. ఏం నాన్న వెయిట్ చేస్తాండి ఇది?
ఆడ గుండు పెట్టి చూపినారు కదా, అది వచ్చేస్తే ఇటు పూజ పోతే అట్లా పోయి కొట్టింది.
అంతా గుడి పెట్టినారు.
ఎందుకే ఆడుండా వాళ్ళకి ఆవు ఆడ ఆ రేకు చూపించింది.
అవును.
ఆవులు కట్టేసి పూజ, రోజు పూజ.
ఏం జాను పట్టుకోపో.
ఏరా
పట్టుకో జాను, ఈ డాడీ పట్టుకుంటుంది జాను. తాడిస్తున్నా. ఈడ వేస్తారో ఈరోని దండ దండలు వేస్తారో వేస్తారో వేయరు.
ఏందా?
ఆ రోజు అట్లా నరసింహస్వామి గుడికి ఎత్తిపోయినామా, పక్కన పెట్టేస్తారు వాళ్ళు.
ఏందా? ఏంది సార్?
పూలారం వచ్చిందని.
ఏంటి వేస్తారు అమ్మక లోపల వేస్తారు.
ఏంటికాయలు ఎంటికాయలు వేస్తారు కదా.
నరసింహస్వామి గుడిలో వేయలేదు మొన్న.
ఆడి ఆడ దేవుడు కనపడితే ఆడు.
ఎందుకైనా
ఆ?
దేవునికి వేసి ఇస్తారు.
పక్కన పెట్టేసిరే, పక్కన పెట్టేసిరే.
దేవునికి వేసి పక్కన పెడతారు. లేదంటే ఆ దేవునికి వచ్చి ముందర ఎవరికి దేవునికి అంటే పెద్దవాళ్ళు.
ఏమి?